Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, ఇంకొంచెం రీచ్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు తుడిచేసి ఇంకా వాకలు తుడుస్తూ స్టార్ట్ చేశాను అనమాట. ఈ రోజు నుంచి పిల్లలకి స్కూల్కి సెలవులు ఇచ్చేసారు కదా, ఇంకా వేసవికాలం సెలవులు, అందుకే వాళ్ళిద్దరిని లేపలేదు పొద్దున్నే. నేనే స్టాండ్ పెట్టుకుని ఇంకా పనులు అయితే చేస్తున్నాను. సెలవు అయిన రోజునాడు బేగా లెగ్గొట్టిన అనమాట పిల్లల్ని. ఈ పక్కన చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ బట్టలు. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసి వంట ఒక పక్కన చేస్తూ పక్కన బట్టలు ఉతకాలి నేను. చాలా బట్టలు ఉన్న పొద్దు పొద్దున్నే ఎండ కూడా వచ్చేసింది. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే తెల్లవారు ఐదు గంటల ఎల్లప్పుడు పనిలోకి వెళ్ళారనమాట. అన్నం పొంగింది, ఓ పక్క అన్నం, మరో పక్క ఏమో పప్పు, రెండు వండేస్తున్నాను ఫ్రెండ్స్ కలిపి. చాలా బట్టలు ఉన్నాయి కదా అనేసి ఇంకా వండేస్తున్నాను అనమాట. అప్పుడే పొంగింది, ఇంకా ఉడకదులే. పప్పు అయితే ఆల్రెడీ ఉడుకుతుంది. ఈసారికి అయితే కందిపప్పు తెమ్మన్నాను, పప్పు కింద వండుదామని, పప్పు చారు కాకుండానే. పప్పు ఎసరి ఇంకా గ్యాస్ మీద పెట్టి బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఆ గిన్నె నిండా ఉన్నాయి బట్టలు, ఇంకా పిల్లల స్కూల్ యూనిఫామ్ ఇంటి దగ్గర వేసుకుని అవన్నీ కలిపి ఇంకా నానబెట్టేసాను అనమాట. ఈ బట్టలన్నీ అయ్యేటప్పటికి ఏ టైం అవుతుందో. నిన్న చేసిన వా వాలుగు చేప కూర అయితే కూర అయితే చాలా బాగుంది. ఇంకా చేప కూడా బాగానే ఉంది, కానీ ఆ చేప గుర్తుకొస్తే మాత్రం అస్సలు తినబుద్ధి లేదు ఫ్రెండ్స్. ముందైతే తిన్నాను కానీ సగం తినేటప్పుడు మళ్ళీ చేప గుర్తుకొచ్చి తినడం మానేసాను. ఇంకా అన్నం ఎలాగైనా ఇష్టం లేని చేపల కూర తినడం అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. నచ్చలేదు. ఫస్ట్ టైం తినడం వల్ల చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట.
ఇంకొకసారి ఇలాంటి చేప కూర వండుకోకూడదని అనిపించింది కూడా నాకు. ఇంకా బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఆరబెట్టేసి వంట సంగతి అయితే చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అల్లం ఇవేమో ముందు కొన్నాయి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, అల్లం. ఇదైతే అమ్మ ఇచ్చింది ఫ్రెండ్స్ మామిడికాయ. ఈరోజు అయితే నేను పది రూపాయలు ములక్కాయలు, పది రూపాయలు వంకాయలు, పది రూపాయలు టమాటాలు, పది రూపాయలు దొండకాయలు, పది రూపాయలు అరటికాయలు ఇచ్చుకున్నాను. ఐదు రకాలు.
అమ్మ పది రూపాయలు ఇంటికి వెళ్ళి ఇచ్చుకున్నా కదా, మరి మూడుకే వచ్చినాయి ఏంటి?
మూడు ఇగో
అటుకు తెచ్చి చేస్తావా?
అరటికాయ బజ్జీ చేసుకోవచ్చు.
బాగా గుర్తు చేసింది తల్లి. ముగ్గేస్తాను.
పప్పు ఉడికిపోయింది ఫ్రెండ్స్.
ముగ్గు
అన్నం అయితే ముందుగానే ఆర్చేసాను. బట్టల ఉతికేటప్పటికి మధ్యలోనే ఉడికిపోతాయి కదా ఇవి, అందుకనేసి అన్నం ఆర్చేసాను అనమాట. పక్క వంట చేసుకుంటా పక్క బట్టలు ఉతికాను. పప్పు ఉడికింది, పప్పులో వేస్తాను ఈసారి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా.
ముక్కడతావా?
సాంబార్లు వేసుకుంటారమ్మ ములక్కాడ, పప్పులు వేసుకుంటారా?
పప్పు మామిడికాయనా వండేది?
తీసుకుంటావా?
పప్పు మామిడికాయ చాలా రోజులు అవుతుంది పప్పు మామిడికాయ వండని.
పప్పు టమాటాకే నాకు పప్పు మామిడికాయ ఇష్టం, పప్పు టమాటా ఇష్టం, పప్పు గోంగూర ఇష్టం, పప్పు పాలకూర ఇష్టం.
మాకు ఇష్టం పప్పు మామిడికాయ.
పప్పు
మొత్తం.
మొత్తం మీద పప్పు ఇష్టం.
ఏదైనా సరే బాగుంటుంది.
పప్పు అయితే కొంచెం బాగా బాగా తింటుంది అమ్మ కూరల కంటే.
నేనైతే క్యారెట్ ఎగ్ ఫ్రై తింటాను.
అది కూడా బాగానే ఉంటుంది,
ఎంత వేసినా తినేస్తాను, అంత ఇష్టం.
అది నీకు ఇష్టం.
అది బాగానే ఉంటుందమ్మా. నీకేమంటాం?
ఎవరికి
నీకే
అన్నీ ఇష్టమే, ఒకటి ఇష్టం ఒకటి.
అన్ని వాటిని ఇష్టపడాలి.
కొన్ని ఇష్టపడి కొన్ని ఇష్టపడకపోతే
ఎన్ని రోజులు ఇచ్చారు మీకు సెలవులు, ఎండాకాలం సెలవులు?
ఏమో
జూన్ పన్నెండు దాకా.
ఓహో,
నీకు తెలుసా? చెప్పారా సారు?
అదిగో అక్కడ అదేంటమ్మా, మనం నువ్వు ఎయిత్లోకి వెళ్ళినప్పుడు చెప్పారు చూడు, క్లాసులు మారినప్పుడు అప్పుడు ప్లేట్ చెప్పారు మధ్యాహ్నం.
ఓకే.
అప్పుడు
వెళ్ళిపోయాడు ఆల్రెడీ ఎత్తులో అన్నయ్య.
అన్ని ఎయిత్లోకి వెళ్ళి
వెళ్ళిపోయినట్టే లెక్క వచ్చిందంట.
నువ్వే
అన్నీ ఎప్పుడు ఎయిత్ నేను సిక్స్త్.
అయినా కొంత ఉన్నాం.
నువ్వు భారీ తాడు చెట్టు ఉన్నట్టు.
బాగా చదువుకోవాలి, క్లాసులు మారితే సంతోషపడిపోతున్నాను. కానీ
నో వన్
రంగు చూస్తేనేమో ముగ్గుపోనట్టుంది. రంగు మారింది కానీ పులుపు మాత్రం మారలేదు ఫ్రెండ్స్. చాలా పుల్లగా ఉంది బాబోయ్.
నాకైతే ముక్క
ఎంత పిల్లది
టేస్ట్ చేయాలా?
నీకెట్నా ముక్క
నాకిట్టే
నీకెందుకు మరి ముక్క?
కదా, నోరు మడుతుంది ఏంటమ్మా అంటున్నా.
టేస్ట్ ఎలా ఉంది?
పొలం ఉంది.
పప్పు అయితే మెత్తగా ఉడికింది.
ఉడికిందా? సారైపోయింది అది.
ఉడికిందమ్మా. టమాటాకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్క, టెంక కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్.
టంకే బాగా ఉంటుందా?
బాగుంటుంది.
మనం నిన్న చేపల కూర వండుకున్నాం కదా, ఆ చేపల కూరలో తలకే వేయలేదు కదా నువ్వు, అటు వైపు పక్కన ఉన్నాయి చూశాను నేను.
తలకాయ తోకలు అలాంటివి ఏమి వేయలేదు ఇంకా.
కుక్క పిల్ల వచ్చేది ఇక్కడికి, అక్కడ నాలుగు అటువైపుకి వెళ్ళి చూశాను నేను, పట్టుకుందామని వెళ్తా పారిపోతున్నాయి.
నాకు కుక్క పిల్లలంటే ఇష్టం.
నాకు ఇష్టమే.
ఉప్పు, పసుపు,
అది నా చెంచా అమ్మమ్మే మార్చేసింది.
బురుకులు లేదా?
కొంచెం కారం.
అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు వంట ఇచ్చేసుకున్నాను నేను, ఇక్కడ పడేసింది. మరి మనకు కొన్న స్టీల్ బురుకులే అమ్మమ్మ దగ్గర ఉంటాయి.
ఉడుకుతుంది ఇది లోపలనే. బట్టలన్నీ ఆరబెట్టేసాను ఫ్రెండ్స్. ఆ చివరి నుంచి చివరి దాకా వచ్చేసినాయి బట్టలన్నీ. చాలా బట్టలే ఉతికేసాను. ఎండ అయితే చాలా ఎక్కువ కనిపిస్తుంది బాబాయ్, ఇప్పుడు చూపించలేను ఎండ. దీంతో ఎక్కువ పోతుంది. అలాగా నేను డొక్కు తీసుకుంటే బెటరు. పప్పు అయితే మెత్తగా ఉడకబెట్టేసాను, అదే రుబ్బేసాను ఉడికిన తర్వాత.
తాలింపు పెట్టడమే మిగిలిన పని.
ఎల్లుల్లి ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు. అమ్మో కాలిపోతుంది. టెంక కూడా లేదు. మామిడికాయ పప్పు రెడీ.
దగ్గరికి అది మామిడికాయ పప్పు రెడీ.
సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనిపిస్తుంది మరి.
మామిడికాయ కదా పుల్ల పుల్లగా బాగుంటుంది. బోలేసేనా?
వేసి ఆకలి.
అన్నాలు వడ్డిచ్చేసాను ఫ్రెండ్స్. పప్పు కూడా చల్లారుతుందని మూత తీసి వండిచ్చాను. చాలా బాగా వాసన వస్తుంది టెంక ఇది. అదిగో టెంక, టెంక అయితే నేను వేసుకుంటున్నాను. Pappu mamidikaya చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
నాకు ఆకలి వేసేస్తుంది.
నాది ఇదే ప్లేటు
ఇదిగమ్మా నీకు, ఇది నీకు, ఇదేమో నాకు. మేము ముగ్గురు మెట్టుకు తినేస్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. బువ్వ ఆయన వచ్చినప్పుడు లేట్ అవుతుందని చెప్పాడు, అందుకే ముగ్గురు తినేస్తున్నాం. ఇంకా
కరివేపాకు తింటే జుట్టు పెరుగుద్ది
అంటారు మరి.
మరి ఏరు పాడేస్తావమ్మ మరి?
ఎండి అది ఏ పోయిన కరివేపాకు అయితే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంది మామిడికాయ పప్పు. చూడ నాకు ముగ్గుపోయినట్టు కనిపించింది కానీ చాలా పుల్లగా ఉంది కదా,
బాగుంది ఫ్రెండ్స్, బాగుండమ్మా. తిని కూడా చాలా రోజులైంది.
సూపర్.
ఇంతకీ ఇంట్లో కూరగాయలు అన్నీ ఉన్నందుకు ఏదో కూర వండేద్దాం అనుకున్నాను. వీళ్ళిద్దరికీ పప్పు అయితే కొంచెం ఇష్టంగా తింటారు కదని, అందులో మామిడికాయ ఒకటి ఉంది వండిచ్చాను, వండేసాను అనమాట.
ఇది టమాటా పప్పు లేదంటే మామిడికాయ పప్పు,
రెండు వేసాం కాబట్టి రెండుని.
రెండిట్లు పప్పుని, టమాటకాయ మామిడికాయ పప్పు,
మిక్సింగ్ పప్పు.
మిక్స్డ్ పప్పు బాగుంది.
ఏమైపోతే టమాటా వేస్తారు కదా, టమాటా పప్పు అంటారు అంతే.
బాగుంది కదా. మేమైతే ఈరోజు మామిడికాయ పప్పు వండుకుని తింటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు కానించి పిల్లలకైతే వేసవికాలం సెలవులు ఇచ్చేసారనమాట. ఇంక ఇంటి దగ్గరే పిల్లలు అయితేనే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye
Bye friends.
Bye friends.
మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా?